Hi, how are you? Yeah, sure, will start. లక్కీగా నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అసలు ఉండలేదండి. ఎందుకంటే నేను అసలు తెలుగు ఫీల్డ్కి వచ్చినప్పుడు అసలు తెలుగు కొంచెం కూడా వచ్చేది కాదు. బట్ నేను మనవరాలి పెళ్ళి పెద్ద పెద్ద డైలాగ్స్ ఆ cinema, that is my first film actually. Rythu Bharatam was my first film. But ఒక సాంగ్ అయిపోయిన టాకీ ఈ షూటింగ్ డైలాగ్స్ అని చెప్పింది ఈ సినిమాలోనే, <coughs> మనవరాలి పెళ్ళిలో. సో నాకు డెఫినెట్గా లాంగ్వేజ్ కొత్త డిఫికల్ట్గా అనిపించలేదు. I enjoyed it.
మావయ్య, నేను బయలుదేరుతానండి.
పోతావమ్మా? సరే. రే కోడలమ్మ ఊరెళ్ళిపోతుందంట, దగ్గరుండి పంపించండి. లెక్కేమన్నా కావాలమ్మా?
బాబుని
బాబీటినే ఉంటాడు, నువ్వు పో. పోయి మీ వాళ్ళతో సంతోషంగా ఉండు. ఏంది?
సంతోషంగా ఉండటానికి ఏం మిగిలిందని?
నాకు ఏం మిగలలేదమ్మా.
జనరల్గా ఒక క్యారెక్టర్కి ఒక షేడ్ ఉంటుంది, అంటే ఒక టైప్లో వెళ్తుంటుంది. అంతఃపురంలో అలా కాకుండా భానుమతి అనే క్యారెక్టర్కి, అంటే అంతఃపురంలో నా పేరు Bhanumathi, that character is very much like me. అంటే నా రియల్ లైఫ్లో ఎలా ఉంటానో it's almost like it, it's got every shades.
మా అన్నయ్యతో ఫైట్ చేయడానికి చాలా ఇష్టం. విత్ పిల్లోస్ అలా కొట్టుకుని నేను మా అన్నయ్య బాగా ఫైట్ చేస్తుంటాం. సినిమాలో నేను ఏ సినిమాలో ఎక్కువగా అలా ఫైట్ ఓరియంటెడ్ సినిమా చేయలేదు. సో ఒకసారి కరెక్ట్గా ఫుల్ ప్లెజ్గా చేస్తే ఇష్టం అవుతుందేమో తెలీదు. పర్టిక్యులర్గా ఒక్కటి చెప్పాలంటే ఏమీ లేదు, because there so many good roles. నేను ఇంకా అసలు ఏమీ చేయలేదు. చాలా అలా రోజు రోజు ఒక మంచి డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తుంటే ఇంకా మనం అనుకున్నది చాలా ఉంది ఇంకా. సో అవన్నీ నా డ్రీమ్ రోల్స్, నేను చేయనివన్నీ నా డ్రీమ్ రోల్స్. నో, నా ఫస్ట్ గొంతు బాగాలేదు. ఒక 3-4 డేస్ నుంచి బాగా జలుబు దగ్గని వచ్చేసి మొత్తం వాయిస్ అంతా అప్సెట్ అయిపోయింది. ఇప్పుడు పాడాలంటే వాళ్ళందరూ ఎవరు ఉంటారు, పాడిపోతారు. ఫీల్ కంఫర్టబుల్స్ ఇన్ చుడిదార్స్ నా రెగ్యులర్ యూస్కి. I feel comfortable in pants.
Heroines చాలామంది ఉన్నారు. Like I like Rekha, I like Shabana Azmi. Telugu I like Savitri garu. First చూసిన తెలుగు సినిమానే మాయాబజార్. సో దాంట్లో as a kid అనమాట. ఆ సినిమా చూసినప్పుడు బెంగళూరులో చూసాను. I totally enjoy the film. తర్వాత తెలిసింది she a very great artist అని తర్వాత నేను తెలుసుకున్నాను. సావిత్రి గారిది గుండమ్మ కథ చూసాను, Missamma. And she's got a very pretty face and very chubby and she's very expressive.
Positive points అంటే that audience should say. Negative I don't want to reveal, నేను చెప్పను. మీ సౌందర్య. బాయ్.